చంటి విషయంలో చంచలమ్మ చేసిన తప్పుకు చంచలమ్మ భర్త క్షమాపణలు చెప్తాడు చంటికి. అయ్యో మీరు గొప్పోళ్ళండి, మీరు ఎందుకు క్షమాపణలు చెప్పడం, అయినా అమ్మగారు నేను తప్పు చేశాను అనుకునే కదా అలా చేశారు, అలా ఏం కాదు, అయినా అమ్మగారిని చూస్తే నాకు చాలా గర్వంగా అనిపించింది. ఎందుకంటారా, ఈ రోజుల్లో కోడల్ని రాచి రంపాలు పెట్టి తప్పు చేయకపోయినా తప్పు చేసింది అంటూ నిందలేస్తూ ఇంట్లోంచి తరిమేస్తున్నారు. కానీ అమ్మగారు అలా కాదు, కన్న కూతురులాగా కోడల్ని చూసుకుంటున్నారని చెప్పడంతో ఎంత బాగా అర్థం చేసుకున్నావురా, నువ్వు చాలా మంచోడురా చంటి, గొప్ప మనసుందిరా నీకు అని అయితే తనని పొగిడి వెళ్ళిపోతాడు. మరి చంచలమ్మేమో చంటిని రమ్మని చెప్పుంటుంది కదా, ఇక చంటి గురించిన వివరాలన్నీ తెలుసుకుంటుంది. తనకి తన తల్లంటే ఎంత ప్రేమో కూడా తెలుసుకుంటుంది. నువ్వు నాకు బాగా నచ్చావు, కానీ నీకు ఒక విషయం చెప్తున్నా చూడు, ఈసారి గురి తప్పినట్టు తుపాకీ ఇంకొకసారి గురి తప్పదు. నాకు నా కోడలంటే ప్రాణం, నీకు మీ అమ్మ అంటే ఎంత ప్రాణమో నాకు అలాగా నా కోడలంటే అంత ప్రాణం. తను కంటతడి పెట్టకూడదు, తను ఏ రకంగా బాధపడకూడదు, అది మనందరి బాధ్యత అనేది చెప్పడంతో ఈ చంటి ఏమనుకుంటాడంటే, ఈ చంటినే అమ్మాయి అంటే సింధూరాన్ని బాధ పెట్టకుండా ఉండాలి, తను నవ్వించాలన్నట్టు అనుకుంటాడు. ఇక సింధూర గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మాయి గారిని కలిసి ఒక్కసారి క్షమాపణలు చెప్పాలి, నా తప్పేం లేదని చెప్పాలి, అప్పుడు దాకా నా కడుపు ఉబ్బరం తగ్గదు బాబాయ్ అంటూ వాళ్ళ బాబాయ్తో చెప్తూ ఉంటాడు. ఈసారి ఏదైనా తేడాగాని జరిగితే చంచలమ్మ ఖచ్చితంగా చంపేస్తుందిరా, ఈసారి గురైతే తప్పదురా, వద్దురా అని వాళ్ళ బాబాయ్ చెప్పినా వినిపించుకోడు అనమాట. అమ్మాయి గారు కిందకు వస్తారు కదా, అప్పుడు క్షమాపణలు చెప్పేస్తాను అని అయితే అనుకుంటూ ఇక సింధూర కిందకు రాగానే తన వెనకాలనే వెళ్తూ ఉంటాడు. సింధూర మాత్రం పట్టించుకోకుండా వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే ఈ చంటి తన గది దాకా వెళ్ళిపోతాడు. కథ మరలా మొదటికి వస్తుంది. మరలా చంటిని పట్టుకొని వాయించి వదలగొట్టేస్తుంది చంచలమ్మ. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.